ఉద్యోగ విరమణ చేసిన వారికి కనీస పెన్షన్ 9,000 రూపాయలు ఇవ్వాలని పెన్షనర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు కె బాబు ప్రసాద్ డిమాండ్ చేశారు. అదేవిధంగా పెన్షనర్లు అందరికీ డిఏ వర్తింపచేసి ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలని కోరారు. ఈ మేరకు పెన్షనర్ల సమస్యల పరిష్కారం కోరుతూ కృష్ణానగర్ పిఎఫ్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. ఈపీఎస్ స్కీమ్ ను గతంలో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిందని చెప్పారు. అయితే 30 ఏళ్లు గడుస్తున్నా ఇంకా 1000 మాత్రమే వస్తుందని చెప్పారు. హయ్యర్ పెన్షన్ కోసం చేసుకున్న దరఖాస్తులను వెంటనే పరిష్కారం చేయాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ ప్రతినిధులు దుర్గారావు, శేషగిరిరావు, గంగాధర్రావు, నికల్సన్ తదితరులు పాల్గొన్నారు.
Association, All Pensioners and Retired Persons Association, All India Coordination Committee of EPS 95 Pensioners, All India Coordination Committee of EPS 95 Pensioners, All India Coordination Committee of EPS 95 Pensioners. ఇవ్వాలి కనీస పెన్షన్ నెలకి 9,000 రూపాయలు, కనీస పెన్షన్ నెలకి 9,000 రూపాయలు అమలు చేయాలి. డిఏని పరిష్కరించాలి. హయ్యర్ పెన్షన్ కోసం వర్ధిల్లాలి. APRPA, APRPA, APRPA.
APRPA All Pensioners and Retired Persons Association Guntur district committee general సెక్రటరీని. ఈరోజు దేశవ్యాప్తంగా ఆల్ ఇండియా కోఆర్డినేషన్ కమిటీ పిలుపు మేరకు అన్ని ప్రావిడెంట్ ఫండ్ కార్యాలయాల దగ్గర ధర్నా నిర్వహించాలని చెప్పేసి చెప్పడం జరిగింది. అందులో భాగంగానే ఈ రోజున ఇక్కడ మేము ధర్నా చేస్తున్నాం. 1995 సంవత్సరంలో ఈపీఎస్ 95 స్కీమ్ని అప్పుడున్నటువంటి కేంద్ర ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. ఆ స్కీమ్లో ఆప్షన్ కావాలి అని చెప్పేసి మేము అడిగాం. అవసరమైన వాళ్ళ వరకు ఉంటాం, అక్కర్లేని వాళ్ళకి ఇది వద్దు అని చెప్పేసి అని అంటే ప్రభుత్వం అంగీకరించలేదు. తర్వాత మేము సుప్రీంకోర్టుకి వెళ్ళాం. సుప్రీంకోర్టుకి ప్రభుత్వం ఏం చెప్పిందంటే, ప్రస్తుతం ఈ పెన్షన్ స్కీమ్ని కొనసాగనివ్వండి, తర్వాత దీన్ని అభివృద్ధి చేస్తాము, దీనికి డిఏ వర్తింపజేస్తాము, వేతనాలు డిఏ పెరుగుదల కూడా ఉంటుంది, అట్లా వైద్య సదుపాయం కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి సుప్రీంకోర్టుకి హామీ ఇవ్వటం జరిగిందండి. అయితే ఇప్పటికి 30 ఏళ్ళు గడిచిందండి. ఈ 30 ఏళ్లలో కూడా అప్పుడున్నటువంటి పెన్షన్ ఏదైతే ఉందో అదే ఉంది. ఇప్పటికీ ఈఎస్ఐ సౌకర్యం లేదు, అలాగే డిఏ సౌకర్యం లేదు. ఈ 30 సంవత్సరాల్లో మొత్తం 80 లక్షల పైచిలకు మేము పెన్షనర్లు ఉండామండి. అందులో 30 లక్షల మందికి 1000 రూపాయల లోపే ఇస్తానండి. గవర్నమెంట్ ఏం చెప్తుందంటే ఈ దేశ ప్రజలందరినీ మిస్లీడ్ చేస్తుందండి. ఇది కంట్రిబ్యూటరీ పెన్షను, కార్మికుల జీతాల నుంచి వసూలు చేసిన డబ్బు ఏదైతే ఉందో అది ఏ మేరకు మా దగ్గర ఉందో ఆ మేరకు మేము పెన్షన్ ఇస్తామని చెప్పి చెప్తున్నారండి. కానీ వాస్తవంగా 1995లో కార్పస్ ఫండ్ అంటారండి దాన్ని, అది 6,000 రూపాయలు ఉందండి. ఇవాళ 9,96,000 రూపాయల 200 కోట్ల రూపాయలు ఉందండి. 9,96,200 చిల్లర కోట్లు ఉందండి. ఇంత కార్పస్ ఫండ్ వాళ్ళ దగ్గర అట్టు పెట్టుకుని కూడా ప్రతి సంవత్సరం ఈ కార్పస్ ఫండ్ యాడ్ అవుతుందండి. మేము అడిగినటువంటి పెన్షన్ ఏమడుగుతున్నామంటే ఈ ఈపీఎఫ్ ఆర్గనైజేషన్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగ కూడా పెన్షన్ ఉందండి. అందుట్లో వాళ్ళకి మినిమం 9,000 రూపీస్ పెన్షన్.